జాతీయ స్థాయిలో నిర్వహించిన నవరస శాస్త్రీయ జానపద సంగీతం నాట్య కళారూపాల పోటీల్లో గాజువాక వుడాకోలనీలోని నాట్యారాధన ఆర్ట్స్ అకాడమీ విద్యార్థులు ప్రతిభ కనబరిచి భళా అనిపించారు. ఇటీవల పల్నాడు జిల్లా చిలకలూరిపేటలో కళా నిలయం ఆధ్వర్యంలో జరిగిన నలభైవ జాతీయ స్థాయి పోటీల్లో అకాడమీకి ప్రథమ బహుమతితో పాటు మరికొన్ని బహుమతులు లభించాయి. ఈ నేపథ్యంలో అకాడమీ చిన్నారులను గాజువాక ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు, డిప్యూటీ మేయర్ దల్లి గోవిందరాజు అభినందించారు. ఈ సందర్భంగా అకాడమీ డైరెక్టర్ కొరివి కనకరాజు, నృత్య గురువు నంబాల జ్యోతి మాట్లాడుతూ ఎంతో మంది ప్రముఖులు అవార్డులు అందుకున్న వేదికపై అకాడమీ చిన్నారులు బహుమతులు అందుకోవడం అదృష్టంగా భావిస్తున్నామని చెప్పారు. ఇదంతా చిన్నారుల తల్లిదండ్రులు అందిస్తున్న ప్రోత్సాహంతోనే సాధ్యమైందని తెలిపారు. కార్యక్రమంలో నాట్యాచార్యులు కొండేటి వెంకటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
అమ్మా తల్లి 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 అమ్మా ఒక నిమిషం.
వీళ్ళు ఫోటోలు ఫస్ట్ ఇచ్చేయండి పోజులు. ఈయన మమ్మల్ని వదలలేదు. అదే అదే సార్ వీడియో పెట్టుకో సార్, ఆ వీడియో ఒకసారి వెయిట్ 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 కొంచెం వెనక్కి రా అమ్మా, ఇటు వచ్చి అమ్మా కూర్చోండి బాబు. రెడీ అమ్మా, హెడ్స్ స్ట్రైట్గా తల్లి.
Dance academy all India Navarasa జాతీయ స్థాయిలో కాంపిటీషన్ జరిగినాయి కళా నిలయం. దా- అందులో Sambalpuri folk dance first and Bharatanatyam first, second, third కూడా మనకి వచ్చాయి. నైంటీ ఫైవ్లో జూనియర్ ఎన్టీఆర్ గారు తీసుకున్నారు ఇదే స్టేజ్ మీద ఆయన. అలాంటి స్టేజ్ పైన నాట్యారాధన స్టూడెంట్స్ ఫస్ట్ ప్రైజ్ తీసుకున్నారని చాలా చాలా అంటే చెప్పలేనంత ఆనందంగా ఉంది. ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు అలాంటి పెద్ద పెద్ద లెజెండ్ లెజెండరీస్ అందరూ అక్కడే తీసుకున్నారు. అలాంటి స్టేజ్ పైన నాట్యారాధన స్టూడెంట్స్ షీల్డ్ తీసుకున్నారు. సో చాలా ఆనందంగా ఉంది. దాన్ని ఆ షీల్డ్స్ని ఆ, మన లోకల్ ఎమ్మెల్యే గారి చేత అండ్ రాష్ట్ర ప్రెసిడెంట్ అయిన టీడీపీ పల్లా శ్రీనివాసరావు గారి చేత ఈరోజు పిల్లలకి ఇప్పించడం జరిగింది. చాలా ఆనందంగా ఉంది. దీనికి చాలా వరకు పేరెంట్స్ సపోర్ట్ ఎక్కువగా ఉంది. పేరెంట్స్ లేకపోతే ఈరోజు నాట్యారాధన అసలు లేనే లేదు. Thank you అండి. Thank parents అందరికీ ఇంత మంచి సపోర్ట్ ఇచ్చి నాట్యారాధనను ముందుకు నడిపించినందుకు పేరెంట్స్ అందరికీ స్పెషల్ thanks చెప్తున్నాను.
నాట్యారాధన డాన్స్ అకాడమీలో నలభైవ జాతీయ స్థాయి పోటీలు జరిగాయండి. ఆ, మే ట్వంటీ సిక్స్త్ నుంచి ట్వంటీ నైన్త్ వరకు జరిగాయి అక్కడ గుంటూరులో. సో ఆ రోజు అక్కడ ఈ పిల్లలందరికీ అవార్డ్స్ రావటం జరిగింది. సో లోకల్ గా మన ఆ, శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో పల్లా శ్రీనివాసరావు గారి చేతుల మీదుగా ఈ పిల్లలందరికీ ఈ అవార్డు ఫంక్షన్ చేయాలి అనే ఉద్దేశంతో నాట్యారాధన డాన్స్ అకాడమీ ఆ యాజమాన్యం అంతా ఉద్దేశించి ఈ అవార్డు ఫంక్షన్ చేయడం జరిగింది. సో యాజ్ ఏ పేరెంట్ గా ఇక్కడ మా అమ్మాయికి కూడా అవార్డు వచ్చిందండి. సో అందరి పేరెంట్స్ తరపున, అందరి పిల్లల తరపున కూడా నాట్యారాధన డాన్స్ అకాడమీకి నేను కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇంత మంచి డాన్స్ అకాడమీలో జాయిన్ చేసినందుకు నేను, నాతో పాటు మిగతా పేరెంట్స్ కూడా హ్యాపీగా ఉన్నారని నా- నా ఉద్దేశం. Thank you, thank you so much giving this wonderful opportunity for me.